మేడేను నూట ముప్పై ఎనిమిదవ మేడేను జరపాలని IFTU జాతీయ కమిటీ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు బెంచ్ ఫ్యాక్టరీలలో కూడా ప్రచారం చేయడం జరిగింది. ఏదైతే మోడీ ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా, ఏదైతే కార్మిక చట్టాలను సవరణకు వ్యతిరేకంగా, ఏదైతే రైతు సంఘాల రైతు కార్మిక వ్యతిరేక విధానాలకు, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు మేడేను జరపాలని చెప్పని పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు మోడీ ప్రభుత్వం చేస్తున్న కార్మిక వ్యతిరేక చట్టాలు మరియు ప్రభుత్వ వ్యతిరేక విధానాలతో మన ప్రజలు ఈరోజు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉన్నాయి. కార్మిక వర్గం ఏదైతే గత వేల వేల కొలది సంవత్సరాల క్రితం పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని దినాన్ని ఈరోజు మోడీ ప్రభుత్వం పన్నెండు గంటల పని దినాన్ని అమలు చేయడానికి పూనుకున్నాడు. అదే రాజస్థాన్, ఇతర రాష్ట్రాలలో దీన్ని అమల్లో పెట్టినని మనం చూసుకోవాలి. అదే సాఫ్ట్వేర్ ఇంజనీర్ వాళ్ళకు కూడా ఈరోజు వాళ్ళందరినీ ఫ్యాక్టరీ అక్కడ ఏదైతే కంపెనీలకు రాకుండా వాళ్ళను హోంవర్క్ పేరు మీద, హౌస్ వర్క్ పేరు మీద ఇళ్లలోనే వాళ్ళను ట్వంటీ ఫోర్ అవర్స్ రాత్రి పన్నెండు గంటల దాకా కూడా, ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల దాకా కూడా వాళ్ళతో పనిచేసుకునే పరిస్థితి ఈరోజు ఈరోజు మోడీ ప్రభుత్వం చేస్తున్నదని మనం గమనించుకోవాలి. ఈ దేశంలో కూడా తొమ్మిది మంది పెట్టుబడిదారులే మన దేశాన్ని పరిపాలించే పరిస్థితి, పెట్టుబడిదారులే ఈరోజు ఉన్న పరిస్థితి. అలా కాకుండా సామ్రాజ్యవాదుల గుప్పట్లో కూడా ఈరోజు బహుళజాతి సంస్థలకు అనుకూలంగా మోడీ ప్రభుత్వం ఎర్రతివాచీలు పరిస్థితి తీసుకొస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దానికి వ్యతిరేకంగా కూడా కార్మిక వర్గం సిద్ధం కావాలి. కార్మిక వర్గం చైతన్యవంతమై మోడీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడ పోరాడవలసిన అవసరం ఉందని చెప్పని.